మతి స్థిమితం లేని వాడిని ఇచ్చి నాకు పెళ్లి చేసి గొంతు కోశారని చెప్పేసి అంటోంది రోజా. భార్యకి పిన్నికి వరుస కూడా తెలియకుండా ఉన్నాడు అని అంటోంది రోజా. అసలు తనకు వచ్చినటువంటి సమస్య ఏంటి, తను ఎలాంటి న్యాయం కావాలి అని కోరుకుంటుందో తన్నే అడిగి తెలుసుకుందాం. Love marriage, arranged?
Arrange marriage.
ఎన్నేళ్ళు అవుతుంది పెళ్ళై?
రెండు సంవత్సరాలు.
ఏంటమ్మా సమస్య ఏంటి?
నా సంస్థ అంతా ఈయనే, మొత్తం అంతానే.
ఆయన ఎవరు?
ఈయన మా హస్బెండ్.
మీ హస్బెండ్.
సార్ మీ ఫోన్ ఇస్తారా? మీ ఫోన్ ఇస్తారా
నా ఫోనా?
ఇలానే మాట్లాడతారు.
సెల్ఫీ తీసుకోవడానికి?
ఏమనంటే నా పేరెంట్స్ చెప్పారని నేను చేసుకున్నాను, చేసుకుంటారు.
ఆంటీ
ఇంక ఇలానే మాట్లాడతాడు మేడం.
ఆంటీ మీ ఆయన నిన్న మార్కెట్కి వెళ్ళాడు తెలుసా మీకు?
ఆంటీ అంటాడు, మమ్మీ అంటాడు, మళ్ళీ మీ ఆయన
ఆంటీ
ఇలానే అంటాడు. ఒక పిచ్చోడిని ఇచ్చి మంచోడిని చేశానన్నారు కానీ పిచ్చోడిని చేశారు మేడం. నాకు నా జీవితం నాశనం చేస్తారు మేడం. నాకు ఏం చేయాలో తెలియట్లేదు. ఇది చూస్తే అమ్మ నాన్న చెప్పుకుంటే మీ అమ్మ ఇడిపోతానమ్మ, నాకు ఇది వద్దు ఎంతో చెప్పాను. మా అమ్మ వాళ్ళని ఈ కట్నం లేకుండా చేసుకున్నారు కదా, ఏ పర్లేదమ్మా ఎన్నో ఉంటుందో, ఒంట్లో బాధ అంటే హాస్పిటల్ తీసుకుని సరిపోద్ది అంటే ఎన్నో మూడు సార్లు తీసుకెళ్ళాను డాక్టర్ దగ్గర తీసుకెళ్తే నేను ఇలా చేస్తాంటే నేను ఏం
ఏ బాబు
బాబు కూర్చో కూర్చో కూర్చోనన్న,
చెప్పను మేడం. నా జీవితం అంతా నాశనం చేశారు, ఏమీ లేదు నువ్వు చెప్పి వాళ్ళ అక్కకి మొత్తం
మేడం ఇది మా ఇంట్లో లేదు మేడం,
పట్టుకెళ్తే కానీ వెళ్ళేటప్పుడు
నా జీవితం అంతా నాశనం చేసిన ఆవిడే మేడం.
తీసుకెళ్ళాము.
మొత్తం నాకేం చేయాలో తెలియట్లేదు మేడం.
కూర్చో.
ప్రాణం తీసుకోవాలనిపించేస్తుంది మేడం, కొట్టి చచ్చిపోవాలనిపిస్తుంది. ఇతను ఏం చేద్దామంటే నేను ఇతను ఓ పని చేయడు,
పిన్ని ఎందుకు ఏడుస్తున్నావు పిన్ని?
బాబు ఒక నిమిషం ఆగమ్మా.
ఇతను పని ఇక్కడ చేయడు, మొత్తం అంతా నేనే చేసుకోవాలి. ఇతను పోషించమంటే వాళ్ళ అమ్మ నాన్న అసలు ఎవరు పట్టించు ఇలాగే చెప్తాను మేడం.
పిన్ని ఏడవద్దు పిన్ని, బాబాయ్కి చెప్పనా నేను?
నాకేం చెప్పి పిల్లలు లేరు, ఆనందం లేదు, ఏమీ లేదు, ప్రాణం తీసేస్తున్నాడు మేడం.
ఏడవద్దు పిన్ని, నాకు ఏడిపోతుంది పిన్ని.
కాదమ్మా, ఫస్ట్ నుంచి ఇలాగే ఉన్నాడా లేదంటే ఈ మధ్య ఇలా ఇలా అయ్యాడా?
ప్రతిరోజు టార్చర్, ఏడుపు. ఒక పిల్లలు లేరు, ఎక్కడికైనా వెళ్తానమ్మా ఆంటీ మమ్మీ అని అంటాడు. ఎవరన్నా అడిగితే ఏం చెప్పాలో తెలియట్లేదు. మా ఇంట్లో అంటే కష్టం వచ్చినా నష్టం వచ్చినా పెళ్లి చేసాం కదా, ఇంకా మీరే చూసుకోవాలంటున్నారు. నాకేం చేయలేదు, ఇట్లా ప్రాణం ఏంటంటే బతకలేకపోతున్నా, ఉండలేకపోతున్నా.
బాబు ఏం పేరు బాబు? నిన్నే, ఏం పేరు?
నా పేరా అల్లు అర్జున్.
అల్లు అర్జున.
ఎవరిని?
కాదు, నీ పేరేంటి? నీ నువ్వు ఎవరికి ఫ్యాన్ అని అనలేదు, నీ పేరేంటి?
ఫ్యానా? ఇక్కడ లేదా? ఇక్కడ లేదా ఫ్యాను? ఇందాక నుంచి ఉక్కపోస్తుంది. ఆంటీ నీకు చెప్పాను కదా.
ఇలాగే మేడం ఆంటీ అంటాడు, పిన్ని అంటాడు.
ఆంటీ ఏంటయ్యా బాబు? ఆవిడ నీ భార్య.
భార్య అంటే భార్య అంటే ఏంటంటే భార్య అంటే కూడా తిన్నోడికి ఇచ్చి పెళ్లి చేశారు. నా జీవితం అంతా నాశనం చేసి మొత్తం అంతా ఇల్లే మేడం.
ఎంతమంది అమ్మా మీ ఇంట్లో?
మేము నలుగురు మేడం.
నలుగురు. ఇతను ఎన్నో అతను?
లాస్ట్ తమ్ముడు మేడం.
తమ్ముడు. మీ ముగ్గురికి ఈయన తమ్ముడు.
ఆ! చాలా మంచోడు మేడం వాడు.
చూస్తున్నామమ్మా ఆయన మంచితనం చూస్తున్నాం.
వాడు అలా అవ్వడం కారణమే ఆమె మేడం అసలా.
అమ్మో
ఆ! మరి ఈమె పెళ్లి చూపులు అప్పుడు పెద్ద నంగన సొంగబోరలాగా అబ్బా! ఈయన తప్పించి ఎవ్వరిని చేసుకోనని ఎగిరి గంతేసి కింద పైన ఆ సమ అసలు మంచి మొత్తం చూసేందుకు ఆగలేదు ఈమె. ఆ! వారం రోజులు పెళ్లి అయిపోయిందని చెప్పింది. మేము ఎక్కడ అడిగి చేసేస్తామేమో. అప్పుడు అంత అందగాడు, అంత వినయబడు, వాడి కోసం ఎంతమంది సంబంధాలు వచ్చి మేము చేయలేదు. వాళ్ళ అక్క అయితే మరీని.
అమ్మా నువ్వు చాలా గట్టిగా మాట్లాడుతున్నావు కానీ మీ అబ్బాయి మీ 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 తమ్ముడికి ఏం ప్రాబ్లమ్స్ ఏమీ లేవా?
మరి గట్టిగా కాకపోతే మేడం వాడు మూడు నెలల వరకు బా మేము ఇచ్చిన టాబ్లెట్ ఆమె ఎందుకు వేయట్లేదు?
టాబ్లెట్లా?
ఆడికి కొంచెం నలకగుంటే ఏంటి ప్రాబ్లం అని హాస్పిటల్
ఏం టాబ్లెట్లు ఇచ్చారో చెప్పండి.
మేడం వాడు కొంచెం నత్తిగా మాట్లాడతాడు.
నత్త?
ఆ నత్తి
దాన్ని నత్త అంటారా?
వాస్తవాలు ఒప్పుకోండి అమ్మా. కాగితాలు ఇక్కడ ఉన్నాయి కదా, ఒకసారి ఆ పేపర్ వర్క్ ఇవ్వండి.
చూడండి సార్, ఇదిగోండి సార్ చూడండి. పోనీ వాడికి కొంచెం ఆవేశము, తలనొప్పి, దగ్గు వచ్చింది సార్. పిచ్చని ఎట్లా అనుకుంటాం సార్?
పిచ్చేంటమ్మా, మీరు వెళ్ళింది మీరు వెళ్ళింది మేడం రాజమండ్రిలో ఒక ప్రముఖ ప్రముఖ సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళి వీళ్ళు మానసిక పరమైనటువంటి ట్రీట్మెంట్ గత ఐదు ఆరు సంవత్సరాలు బట్టి ఇప్పిస్తున్నారు ఆ అబ్బాయికి.
తమ్ముణ్ణి పిచ్చని
ఏమ్మా దగ్గు రొంప జలుబు అంటే కనుక సైకాట్రిస్ట్ దగ్గరికి తీసుకెళ్తారా? మానసిక వైద్య నిపుణులు ఎవరికి పువ్వులు పెడుతున్నాం? ఇక్కడికి వచ్చి కాగితాలు నా చేతిలో పెట్టి కూడా అబద్ధాలు ఆడుతున్నారు.
నానా ఈ అమ్మాయి సంగతి ఆపేసి మీ తమ్ముడు గురించి చెప్పమ్మా. ఇదే ఫోర్స్ లో ఇదే చిటికలేస్తూ నీ తమ్ముడు గురించి చెప్పు.
మేడం వాడికి నిజంగా
చిటికలేస్తూ చెప్పు. ఇందా నుంచి నిన్ను అబ్జర్వ్ చేస్తున్నాను నేను. నువ్వు ఒక స్త్రీలాగా నువ్వు కొంచెం కూడా మాట్లాడట్లేదు. ఆ అమ్మాయి నీ భాగోతం ఇప్పుడు బయటికి తీసావు, నీ తమ్ముడు భాగోతం బయటికి తీసాం కదా, నీ గురించి కూడా బయటికి తీస్తాను, ఆగు.
అప్పుడు ఆమె బాగోత నేను చూడాలి కదా. మా తమ్ముడిని రాసిరాం, మా తమ్ముడు ఎట్లా నీ చీటింగ్ చేస్తాడు
మీ తమ్ముడికి ఆరు సంవత్సరాల నుంచి సైకలాజికల్ ట్రీట్మెంట్ నడుస్తుంటే ఆ అమ్మాయికి చెప్పకుండా, ఆ కుటుంబానికి చెప్పకుండా ఒక పేద కుటుంబం నుంచి ఒక అమ్మాయిని తీసుకొచ్చి మీరు పెళ్ళెందుకు చేశారు? నీ రేంజ్ తెలివితేటలు మా దగ్గర చూపించుకో. నీ రేంజ్ తెలివితేటలు మా దగ్గర చూపించొద్దు. నువ్వు చేసింది ఎంత మిస్టేక్ తెలుసా? ఏం మాట్లాడుతున్నావు ఇక్కడికి వచ్చే? వీడియో కూడా తీసుకురా, నీతో మాట్లాడతాను. వీడియో తీసుకొచ్చి నాతో మాట్లాడు. ఆ అమ్మాయికి లవర్ ఉన్నారా లేదా కనుక్కుంటాము. నువ్వన్న వీడియోలు చూపించకపోతే నిన్ను ఇప్పటికిప్పుడు జైలు పంపిస్తాను, నేను చూస్తా ఉండు.
ఈ పలానా సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్తున్నారని చెప్పారా? ఇది దీర్ఘకాలికం జీవితాంతం ఉండేటటువంటి మానసిక సమస్య అని అమ్మాయికి చెప్పారా? జీవితాంతం చచ్చేంత వరకు మందులు వాడాలని చెప్పారా? చెప్పలేదు.
నమస్తే, Idhi Katha Kaadhu Jeevitham కార్యక్రమానికి స్వాగతం. ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు.
నమస్తే.
నమస్తే sir. So Kalyan sir, Ramya గారు, రోజా గారు ఒక చిన్న సమస్యతో ఇక్కడ వరకు వచ్చారు. అసలు ఆవిడ సమస్య ఏంటనేది అడిగి తెలుసుకుందాం.
ఓకే.
నమస్తే అండి రోజా గారు, ఎక్కడి నుంచి వచ్చారండి?
రాజమండ్రి నుంచి.
రాజమండ్రి నుంచి. ఏం చేస్తూ ఉంటారు?
జాబ్ చేస్తా, Private job.
జాబ్ చేస్తుంటారు, Private job. Okay. పెళ్ళయిందా మీకు?
అవునండి.
లవ్ మ్యారేజా అరేంజ్డా?
Arrange marriage.
ఎన్నేళ్ళు అవుతుంది పెళ్ళై?
రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాలు అవుతుంది. పిల్లలు?
పిల్లలు లేరు.
పిల్లలు లేరు. ఏంటమ్మా సమస్య ఏంటి?
నా సంస్థ అంతా ఈయనే మొత్తం అంతానే.
ఆయన ఎవరు?
ఈయన మా హస్బెండ్.
మీ హస్బెండ్.
సార్ మీ ఫోన్ ఇస్తారా? మీ ఫోన్ ఇస్తారా
నా ఫోనా?
ఇలానే మాట్లాడతారు.
సెల్ఫీ తీసుకోవడానికి?
ఏమనంటే నాకు ఒక మంచి ఏమండవు అమాయకంగా ఇచ్చేసేస్తారు పర్లేదు. మామూలుగా అంటే కొంచెం సైలెంట్‌గా ఉంటారు. నిన్నేమనరు బాగా చూసుకుంటారంటే, ఆ! సర్లే కదా! నాకు ఇష్టం లేకపోయినా పేరెంట్స్ చెప్పారని నేను చేసుకున్నాను.
ఆంటీ
చేసుకుంటారు. ఇంక ఇలానే మాట్లాడతాడు మేడం.
ఆంటీ మీ ఆయన నిన్న మార్కెట్కి వెళ్ళాడు తెలుసా మీకు?
ఆంటీ అంటాడు, మమ్మీ అంటాడు. మళ్ళీ మీ ఆయన
ఆంటీ
ఇలానే అంటాడు. ఒక పిచ్చోడిని చే మంచోడిని చేశానన్నారు కానీ ఇప్పుడు పిచ్చోడిని చేసేసారు మేడం నాకు. నా జీవితం నాశనం చేసేసారు మేడం. నాకేం చేయాలో తెలియట్లేదు. ఇది చూస్తే అమ్మా నాన్న చెప్పుకుంటే ఆహ్, మీ అమ్మ ఇడిపోతానమ్మ నాకు ఇది వద్దు ఎంతో చెప్పాను. మా అమ్మ వాళ్ళని ఈ కట్నం లేకుండా చేసుకున్నారు కదా! ఏ పర్లేదమ్మా ఎన్నాళ్ళు ఉంటుందో ఒంట్లో బాధ అంటే హాస్పిటల్ తీసుకెళ్ళి సరిపోద్ది అంటే ఎన్నో మూడు సార్లు తీసుకెళ్ళాను. డాక్టర్ దగ్గర తీసుకెళ్తే నేను ఇలా చేస్తాంటే నేను ఏం
ఏ బాబు
బాబు కూర్చో కూర్చో కూర్చోనన్నా,
చెప్పను మేడం. నా జీవితం అంతా నాశనం చేశారు. ఏమీ లేదు నాకు చెప్పి వాళ్ళ అక్కకి మొత్తం
మేడం ఇది మా ఇంట్లో లేదు మేడం,
పట్టుకెళ్ళి దిగాను వెళ్ళేటప్పుడు
నా జీవితం అంతా నాశనం చేసిన ఆవిడే మేడం మొత్తం.
తీసుకెళ్ళనా?
కూర్చో.
నాకేం చేయాలో తెలియట్లేదు మేడం. ప్రాణం తీసుకోవాలనిపించేస్తుంది మేడం. కొట్టి చచ్చిపోవాలనిపిస్తుంది. ఇతను ఏం చేద్దామంటే నేను ఇతను ఓ పని చేయడు.
పిన్ని ఎందుకు ఏడుస్తున్నావు పిన్ని?
బాబు ఒక నిమిషం ఆగమ్మా.
ఇతను పని ఇక్కడ చేయడు. మొత్తం అంతా నేనే చేసుకోవాలి. ఇతను పోషించమంటే వాళ్ళ అమ్మ నాన్న అసలు ఎవరు పట్టించుకో ఇలాగే చెప్తాను మేడం.
పిన్ని ఏడవద్దు పిన్ని, బాబాయ్కి చెప్పనా నేను?
నాకేం చెప్పి పిల్లలు లేరు, ఆనందం లేదు, ఏమీ లేదు.
ఏడవద్దు పిన్ని, నాకు ఏడుపు వస్తుంది పిన్ని.
ప్రాణం తీసేస్తున్నాడు మేడం.
కాదమ్మా, ఇలా ఇప్పుడు ఇంత ఫాస్ట్ గా రిపీటెడ్ గా మాట్లాడుతున్నాడు, నీకు పెళ్లికి సంబంధంలో చూసుకుంటే తెలియలేదా?
పిన్ని
తెలియదు. ముందు డౌట్ వచ్చింది మేడం నాకు.
ఆ.
ఏంటి ఇలా ఉన్నాడు అని అంటే
ఇంత ఇంత అన్నాడా? కొంచెం తక్కువ ఉందా అప్పట్లో?
కొంచెం తక్కువ సైలెంట్ గా ఉండి తర్వాత పిచ్చి పిచ్చి చేస్తుంటే మామూలుగా రెండు నీరసంగా ఉంది దానివల్ల నేను అడిగాను ఏంటమ్మా ఇలా ఉన్నారు మా అమ్మని అడిగితే
మరి పెళ్లిలో పెళ్లిలో టూ అవర్స్ త్రీ అవర్స్ ఇది తెలియలేదా నీకు? ఎట్లా ఉంటే
ఏం లేదు నాకు చెప్తుంటే నా జీవితం ఎలా అంటే ఏమనుకోడు అబ్బాయి కొంచెం అల్లరి అల్లరి చేస్తారు అందరితో ఫన్నీగా ఉంటారంటే నేను నిజంగా నేను ఏదో అలా అనుకున్నా. నా జీవితం మామూలుగా అడిగి
కాదమ్మా రోజా, అది ఇనీషియల్గా ఇంత ఎక్స్టెంట్ ఉండేదా లేదంటే ఈ మధ్యకాలంలో ఎక్కువ ఉందా?
కాదమ్మా, ఫస్ట్ నుంచి ఇలాగే ఉన్నాడా లేదంటే ఈ మధ్య ఇలా ఇలా అయ్యాడా?
అప్పుడు అంత లేదు మేడం. సైలెంట్గా మగతంగా తన పని తను చూసుకుంటూ ఉండేవాడు మేడం.
ఓకే.
తర్వాత తర్వాత ఇలా అయిపోయాడు.
అవును మేడం.
మరి ఇంట్లో వాళ్ళకి చెప్పావా మళ్ళీ ఇలా చేస్తున్నాడని చెప్పి?
ఇంట్లో వాళ్ళకి చెప్తే ఆ మంచోడు కదా అబ్బాయి కొట్లాడట్లేదు కదా బాగానే చూసుకుంటున్నాడు అంటే ఎక్కడ చూసుకుంటున్నాడు మేడం? ప్రతిరోజు టార్చర్, ఏడుపు. ఒక పిల్లలు లేరు, ఎక్కడికైనా వెళ్తానమ్మా ఆంటీ మమ్మీ అని అంటాడు. ఎవరన్నా అడిగితే ఏం చెప్పాలో తెలియట్లేదు.
ఎవరితో
జాబ్ చేస్తున్నాడా అసలు అబ్బాయి? ఏమైనా జాబ్ చేస్తున్నాడా?
జాబ్ చేయడు, ఇంట్లోనే ఉంటాడు, తింటాడు.
మరి ఫుడ్ ఇదంతా ఎలాగా అతను జాబ్ చేయకపోతే?
అత్త మామల దగ్గర చూసుకునేవారు మేము.
ఎంతకాలం ఉన్నారమ్మా అత్తమామలతో?
అత్త మామల దగ్గర మూడు నెలల దాకా ఉన్నాను.
రెండు మూడు నెలలు వాళ్ళ దగ్గర ఉన్నారు. తర్వాత మీ జాబ్ అని మీరు వేరే వచ్చారా?
ఆ రెండు మూడు నెలల దాకా అంటే ఫ్యామిలీ అందరూ దగ్గరగా చూసుకుంటేవారు. ఏంటా అంటే మా తమ్ముడు గారు బాగా అలవాటు అయిపోయాడు మాకు అని చెప్పారు మాకు.
ఓకే.
ఆహా.
ఆ సర్లే అయితే రిలేషన్లో నేను ఇంత ఉంటారు కదా విడిపోని ఉండడం కష్టం కదా అని నేను అడ్జస్ట్ చేసుకున్నాను మేడం.
సూపర్.
ఇప్పుడేంటి సపరేట్ గా ఉంటున్నారా మీరు?
సెపరేట్గా ఉంటే జాబ్ ఏం చేస్తున్నా ఎన్నాళ్ళని ఎలా దిగి ఉంచుంటాం ఖాళీగానే. మా హస్బెండ్ కూడా ఎక్కడంటే ఆయన కూడా మా అత్త మామ కూడానే ఇంకా వాళ్ళకి సెట్ తెక్కుమని ఎక్కడికి వెళ్ళట్లేదు. వాళ్ళని కూడా నేనే చూసుకోవాలని ప్రైవేట్ జాబ్ చూసుకున్నాకని బయటకు వచ్చాను మేడం నేను.
సో ఇంకప్పుడు మీరు వేరే కాపురం స్టార్ట్ చేశారా?
బయటకు వచ్చిన తర్వాత తర్వాత నుంచి ఆ మూడు నెలల నుంచి సైలెంట్గా ఉండి ఒక్కొక్కగా పిచ్చి పిచ్చిగా చేయడం, అది ఎలా ఉండడం, దాని మెంటాలిటీ బయటికి రావడం, మొత్తం అంతా.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.